Welcome to Oho Talkies. Telangana రాష్ట్రంలో మరి గత 10 ఏళ్ళు ప్రతిష్టాత్మకంగా ఎంతో గొప్పగా పరిపాలించిన టీఆర్ఎస్, ఇప్పుడున్న BRS పార్టీ మరి 2023 ఎన్నికల్లో పూర్తిగా చతికిల పడిపోయిందా? ఒకప్పుడు మరి తనదైన శైలిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు ముచ్చెమటలు పట్టించిన KCR కొంతకాలం ఎందుకు మౌనం పాటించారు? మరి ఇటీవల ఎల్కతుర్తిలో ఏదైతే 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ నిర్వహించుకున్న BRS రజతోత్సవ సభ సందర్భంగా మరి KCR తనదైన శైలిలో రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించకుండా Congress పార్టీని కడిగి పారేశారు, బీజేపీని ప్రశ్నించారు. ఇక్కడ మనం ప్రధానంగా ఒక అంశాన్ని ఇక్కడ చర్చించాలి. మరి KCR ను మనం తీసుకున్నట్టయితే మరి 2001లో పార్టీ స్థాపించడం నుండి మొదలు ఇప్పటి వరకు కూడా మరి KCR ఒక రాజకీయ నేతగా ఆయన ఎలా ప్రాచుర్యం పొందాడు, ఎలా ఫేమస్ అయ్యాడు. ముఖ్యంగా KCR తన స్పీచెస్, తన ఉపన్యాసాల ద్వారా ప్రజల్ని బాగా ఆకట్టుకోగలిగాడు. అచ్చమైన తెలంగాణ యాసలో మాట్లాడుతూ, ప్రాసలు మాట్లాడుతూ, చిన్న చిన్న కథలు సరదాగా చెబుతూ మరి సభలో ఉన్న ఎవరైతే ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వారిని ఉర్రూతలూగిస్తూ మరి KCR తనదైన శైలిలో మాస్ను బాగా ఆకట్టుకోగలిగాడు. KCR నిజంగా ఆ యొక్క ఆయన ఉపన్యాసాల వల్లే, ఆయన చేసిన ఆవేశపూరితమైన ఏవైతే ప్రసంగాలు ఉన్నాయో, స్పీచెస్ ఉన్నాయో వాటి వల్లే ఏ సబ్జెక్టునైనా ఎలాంటి విషయానైనా చాలా స్పష్టంగా అరటి పండు వలచినట్టు చెప్పడంలో మరి ఒక రాజకీయ నేతగా మరి KCR చాలా అంటే అందవేసిన చెయ్యి అని చెప్పవచ్చు. ఇలాంటి అంశాలన్నీ KCR కు కొట్టిన పిండి అని చెప్పొచ్చు. కాబట్టి తెలంగాణలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ప్రజలను ఏ విధంగా ఆకట్టుకుని మరి ఒక ప్రాంతీయ పార్టీని ఎలాగైతే మరి దేశవ్యాప్తంగా మరి ఫేమస్ అయ్యేలా మరి ఒక ప్రాంతీయ పార్టీ గొప్పతనాన్ని ఎలా ఆయన చాటి చెప్పాడో, మరి ప్రత్యేక తెలంగాణ విషయంలో కూడా ఆ ప్రత్యేక రాష్ట్ర సాధన విషయంలో కూడా మరి KCR తన గళాన్ని ఎత్తి మరి ఏ విధంగా నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, కంపెనీలు కావచ్చు, ఏ రాజకీయంగా ఎట్లా వెనుకబడుతున్నాం కావచ్చు, ఇలాంటి అంశాలను ప్రజలకు చక్కగా వివరించగలిగి ఆయన సక్సెస్ అయ్యాడు.
ప్రజా సంఘాలని కావచ్చు, విద్యార్థి సంఘాలను కావచ్చు, ఉద్యోగ సంఘాలని కావచ్చు, కార్మిక, కర్షక, కవులు, కళాకారులు, సినిమా వాళ్ళు అందరినీ ఏకం చేసి మరి ప్రత్యేక తెలంగాణ తీసుకురావడం జరిగింది. మరి ఆ తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో మనం చూసినట్లయితే మరి KCR తర్వాత అలాగా అంటే గొప్పగా అంటే ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడే స్థాయి ఇక్కడ ఎవరికి ఉందని మనం ఒకసారి ఆలోచిస్తే గనక అది రేవంత్ రెడ్డికే ఉంది. KCR తర్వాత ప్రజలను ఆకట్టుకున్న నాయకుడు ఎవరు అని మనం ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తే అది రేవంత్ రెడ్డి అని మాత్రమే తేలుతుంది 99%. అది ఎవరు అవునన్నా కాదన్నా. మరి రేవంత్ రెడ్డి కూడా మరి తెలంగాణ భాషలో తన యాస, ప్రాసలు, పిట్టకథలు, సామెతలు చాలా సరదాగా చెప్తూ ప్రతి విషయాన్ని కూలంకషంగా విశదీకరించి ఏ సబ్జెక్టునైనా అద్భుతంగా మాట్లాడే ఒక రాజకీయ చతురత మరి రేవంత్ రెడ్డిలో ఉంది. అందుకే ఆయన 2023లో ముఖ్యమంత్రి కాగలిగాడు. మరి KCR కు వయసు పైబడింది, 70 ఏళ్ళు నిండిపోయాయి, దాదాపు 73 సంవత్సరంలోకి అడుగు పెట్టినట్టుంది KCR. మరి BRS పార్టీ పరిస్థితి ఎలా? మరి BRS పార్టీ ముందుకు ఎలా వెళ్తుంది? మరి BRS పార్టీలో రాజకీయ వారసుడు ఎవరు? మరి KCR తలదన్నేలాగా మరి ఎవరు ఆ పార్టీని లీడ్ చేస్తారు? ఎవరు ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తారు? మరి BRS పార్టీలో ప్రజలను ఆకర్షించే నాయకుడు ఎవరు? మరి 2028 ఎన్నికల్లో మరి BRS విజయం సాధిస్తుందా లేదా? రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS విజయం సాధిస్తుందా లేదా? రాబోయే జిహెచ్ఎంసి బల్దియా ఎన్నికల్లో మరి BRS విజయం సాధిస్తుందా లేదా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ప్రస్తుతం సామాన్య ప్రజానీకంలో, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల్లో సంచలనంగా మారాయి. మరి దాన్ని పురస్కరించుకునే ఈ నేపథ్యంలోనే KCR మరి రజతోత్సవ సభ ద్వారా ఒక కీలక నేతగా ఎదగాలని పక్కా ప్రణాళికతో మరి కేటీ రామారావు ప్లాన్ వేయడం జరిగింది. ఆ రజతోత్సవ సభకు ముందు ఆయన అనేక సన్నాహక సమావేశాలు మరి నిర్వహించాడు మరి KTR ఇక్కడ. కాబట్టి అందుకే అంత గొప్పగా ఆ సభ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. కాబట్టి మరి BRS పార్టీలో KCR తర్వాత మరి KTR కీలక వ్యక్తిగా మారనున్నారు. దీనికి మరి సంకేతాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇటీవల మధ్యలో కొంత చర్చ జరిగింది, మరి KCR తర్వాత మరి BRS లో మరి కీలక వ్యక్తి ఎవరు, మరి BRS రాజకీయ వారసుడు ఎవరు, KCR రాజకీయ వారసుడు ఎవరు అని చర్చ కూడా జరిగింది. మరి Kavitha కు తర్వాత ఈ హరీష్ రావు KTR మధ్యలో కొంత ఈగో ప్రాబ్లమ్స్, వారి మధ్యన రాజకీయ పరమైన మనస్పర్ధలు వచ్చాయని చెప్పి కూడా చర్చలు జరిగింది.
మరి ఈ సభ ద్వారా మరి ఇక్కడ KCR కూడా సంకేతాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం ఒకసారి ఈ సిల్వర్ జూబ్లీ సమావేశాలు ఏవైతే ఉన్నాయో ఎల్కతుర్తిలో జరిగినది, ఒక డయాస్ను మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆ వేదిక మీద ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో కేవలం 2 ఫోటోలు మాత్రమే ఉన్నాయి. ఒకటి KCR, రెండోది KTR. అంటే ఈ సభ ద్వారా KCR సంకేతాలు ఇచ్చాడు ఇక్కడ. అంటే BRS పార్టీకి వారసుడు, BRS కు కాబోయే ముఖ్యమంత్రి KTR అనే చెప్పకనే చెప్పడం జరిగింది. దీనిపైన కూడా బాగా చర్చ జరుగుతూ ఉంది. అయితే KCR తర్వాత మరి KTR రాజకీయ వారసుడేనని మనం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఆయన లక్షణాలు, KCR కున్న అన్ని లక్షణాలు, మరి KCR లో ఉన్న ఏదైతే క్వాలిటీస్ అన్నీ కూడా మరి KTR లో ఉన్నాయి. ఆయన గొప్పగా చదువుకున్నాడు, మరి అమెరికాలో చదువుకున్నాడు, ఇంగ్లీష్ భాష మీద బాగా పట్టు ఉంది, తెలంగాణ భాష మీద పట్టు ఉంది, తెలుగు భాష మీద పట్టు ఉంది, ఉర్దూ మీద పట్టు ఉంది, ఇంగ్లీష్ మీద పట్టు ఉంది, హిందీ మీద పట్టు ఉంది. కాబట్టి అన్ని లక్షణాలు ఉన్నాయి. అంటే ఒక 15-20 ఏళ్ళ రాజకీయ అనుభవం కూడా KCR కు ఉంది, ఉద్యమం నాయకుడిగా అనుభవం ఉంది, అన్ని వర్గాల నాడే తెలిసిన వ్యక్తిగా మరి KCR మన KTR కు అనుభవం ఉంది. కాబట్టి ఇక్కడ మరి BRS లో కీలక వ్యక్తి మనం KTR అనే చెప్పాలి, వారసుడు కూడా ఆయననే చెప్పాలి. మరి 2028 ఎన్నికలు వచ్చి మరి ఎన్నికల్లో మరి విజయం సాధిస్తే ముఖ్యమంత్రి కూడా మన KTR అనే మనం చెప్పాలి. కాబట్టి ఇక్కడ అన్ని లక్షణాలు, అన్ని రకాలైన క్వాలిటీలు, క్వాలిఫికేషన్లు ఆయనకు ఉన్నాయి. కాబట్టి మరి ఆయన్నే ఖచ్చితంగా మరి వారసుడుగా ఆల్రెడీ చెప్పకనే KCR చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే అన్ని ఎన్నికల లోపల కూడా ఇప్పటికే మరి KTR మనం చూసినట్లయితే ఒకప్పుడు క్లాస్ నాయకుడిగా గుర్తింపు పొందిన KTR ఇప్పుడు మాస్ నాయకుడిగా మారడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే ఎక్కువ తెలంగాణ భాష మాట్లాడడం, తెలంగాణ భాషలోనే ఆయన ఉపన్యాసాలు ఇవ్వడం, సేమ్ KCR లాగా మాట్లాడుతూ ఉండడం, రేవంత్ రెడ్డికి కూడా తెలంగాణ యాసలోనే చెప్తూ ఉండడం, చిన్న చిన్న కట్టుకథలు చెప్తూ ఉండడం, సామెతలు ఉపయోగిస్తూ ఉండడం, ప్రాసలు ఉపయోగిస్తూ ఉండడం, ఇట్లా మొత్తానికైతే తెలంగాణలో BRS పార్టీలో కీలక వ్యక్తిగా మారడానికి KCR ఇప్పటి నుండే మరి చక్రం తిప్పడం అయితే ప్రారంభించేశాడు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా మరి BRS కు అనుకూల అవకాశాలు అయితే వచ్చే అవకాశం ఉంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత Congress పార్టీ ప్రజల నుంచి కొంత వ్యతిరేకత అయితే ఎదుర్కొంటోంది, అది వాస్తవం అనే చెప్పాలి. హైడ్రా కావచ్చు, ఆ తర్వాత తీసుకున్నట్టయితే మూసి కూల్చివేతలు కావచ్చు, ఈ సినిమా వాళ్ళని కూడా కొంత డిస్టర్బ్ చేయడం జరిగింది. హెచ్సియు భూములు, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థుల ఆందోళన, ఈ గ్రూప్ 1కి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన వివాదం, ఇట్లా అన్నీ చాలా వరకు మరి Congress ను చుట్టుముట్టాయి. మరి ఈ నేపథ్యంలో మరి కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి మరి రాబోయే ఎన్నికల్లో BRS అధికారంలో రావడానికి ఆస్కారం అయితే ఉంది. చూడాలి మరి ఏ విధంగా రాజకీయ పరిణామాలు మారుతాయి, మరి పార్టీల యొక్క వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయనేది మనకు భవిష్యత్తులో తెలిసే అవకాశం ఉంది. ఈ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. Thank you.